Hi everyone, welcome to TejaGopi YouTube channel. ఇప్పుడు నేను శారీ డ్రేప్ చేసుకుంటాం కదా, దాన్ని ఎలా కట్టుకోవాలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఇది ఒక సబ్స్క్రైబర్ అడిగారు, ఇలా మొత్తం ప్రీప్లేటింగ్ చేసిన శారీని కూడా కట్టుకొని చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి. సో అందుకే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ మీరు ఈ వీడియో చూసేదానికన్నా ముందు ప్రీప్లేటింగ్ వీడియోని వెళ్ళి ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మన ఛానల్ అయితే ఉంటుంది. అది చూసిన తర్వాత ఇది కంటిన్యూగా చూస్తే మీకైతే ఒక క్లారిటీగా అనిపిస్తుంది. సో అయితే ఒకసారి అది కుదిరితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేకపోతే మన ఛానల్కి వెళ్ళి చూసినా కానీ మీకు అయితే ఉంటుంది ప్రీప్లేటింగ్ శారీ వీడియో అనేది. ఒకసారి చెక్ చేసిన తర్వాత ఈ వీడియో చూడండి. చాలామందికి ఆ శారీ వీడియో చూసిన తర్వాత చాలామందికి నచ్చింది. చాలామందికి అయితే చాలామంది అడుగుతున్నారు ఏంటంటే మేము చాలా లావుగా ఉంటాము, మేము మరి ప్రో ఇది ఎలా చేయాలి, మాకు కూడా ఇలానే చేయొచ్చా అంటే, లావుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ప్లీట్స్ అనేవి కొంచెం తక్కువ వస్తాయి అనే కానీ సేమ్ ప్రాసెస్ ఫాలో అయితే సరిపోతుంది. అట్లానే చాలామంది ఏమంటున్నారంటే ఇక్కడ మనం పిన్ పెట్టుకుంటాం కదా, శారీ పిన్ ఇక్కడ బయట పిన్ పెట్టుకుంటాం కదా, అదైతే ఇట్లా జారిపోతుంది అని చెప్పి కూడా ఒకళ్ళు మెసేజ్ చేశారు. ఫస్ట్ ఏంటంటే మనం ప్రీప్లేటింగ్ చేసుకునేటప్పుడు యాక్చువల్లీ ఇక్కడ పిన్ అనేది ఒకటి ఫిక్స్ చేస్తాము కదా, ఆ పిన్ అనేది అంతే ఉంచేసి మీరు ఫస్ట్ ఇక్కడ పిన్ పెట్టేసిన తర్వాత ఆల్రెడీ అంతకుముందు పెట్టిన పిన్ తీసేసుకుంటే మీకైతే నీట్గా అనిపిస్తుంది. ఒకసారి అలా కూడా చెక్ చేయండి. కొంతమంది ఏమో మేము పొట్టిగా ఉంటాము, మాకు కూడా ఒకసారి ఎలా కట్టుకోవాలో చూపించండి అంటారు. లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా, హైట్గా ఉన్నా, ఎలా ఉన్నా కానీ సేమ్ ప్రాసెస్ ఫాలో అయితే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే పర్సనాలిటీని బట్టి కొంచెం ఫ్రిల్స్ కానీ కింద కుర్చీలు కానీ కొంచెం తగ్గుతాయి అంతే తప్పితే రిమైనింగ్ అంతా సేమ్ ప్రాసెస్ ఫాలో అయితే సరిపోతుంది. ఇది మీకు అర్థమైందనే అంటున్నాను. ఇక వీడియోలో ఇంకా ఇప్పుడైతే శారీ ఎలా ప్రీప్లేటింగ్ చేసిన శారీని ఎలా కట్టుకోవాలనేది నేను చూపిస్తాను, చూసేయండి.
నేనైతే ఈ శారీని ప్రీప్లేట్ చేశాను. ఎందుకంటే ఇది దీపావళి రోజు నేను కట్టుకున్నాను. దీపావళి రోజు కట్టుకోవటం కోసం నేనైతే ఈ శారీని ప్రీప్లేట్ చేశాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ ప్రీప్లేట్ చేసిన శారీని కొన్ని పిన్ పిన్స్ అనేవి రిమూవ్ చేయాలి. ఆ పిన్స్ ఎక్కడ రిమూవ్ చేయాలనేది నేను చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మనం బయటకు వచ్చేసి ఏ పిన్స్ అయితే రిమూవ్ చేయకండి. ఫస్ట్ మనం కుచ్చులు పెట్టుకుంటాం కదా, ఆ కుచ్చులు పెట్టుకునే దాని దగ్గర మనం త్రీ పిన్స్ అనేది సెక్యూర్ చేసుకుంటాము. ఆ త్రీ పిన్స్ అనే దానిలో యాక్చువల్గా మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ప్రీప్లేట్ చేసిన వీడియో అనేది చెక్ చేసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకైతే ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఏం చేయాలంటే ఫస్ట్ మిడిల్లో పిన్ అనేది మిడిల్ are లాస్ట్లో పెట్టిన పిన్ అనేది రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసుకున్నట్లయితే మీరు శారీ కట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది.
మీరు బాక్స్ ఫోల్డింగ్ చేయకపోయినా కానీ ఇలా సెట్ చేసుకున్నా కానీ మీరు శారీని అయితే కట్టేసుకోవచ్చు. మీరు ఈవినింగ్ ఆర్ నెక్స్ట్ డే శారీ కట్టుకోవాలి అనుకున్నా జస్ట్ ఇలా పిన్స్ అనేది సెక్యూర్ చేసేసుకొని ఉంచుకున్నా కానీ మీకు ఈజీగానే అనిపిస్తుంది. సో నేనైతే ఇప్పుడు శారీ ఎలా కట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. యాక్చువల్గా నేను డ్రెస్ మీద చూపిస్తున్నాను, మీరు కింద షేప్ వేర్ బ్లౌజ్ వేసుకొని అయితే దాని మీద సేమ్ ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ మనం కుర్చీలు పెట్టుకున్న కొంచెం సైడ్ అనేది శారీ అనేది మిగులుతుంది. ఆ శారీని మనం ఏంటంటే ఫస్ట్ ఇలా ఫోల్డ్ అనేది చేసుకోవాలి. రౌండ్గా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత శారీని ఒక రౌండ్ మొత్తం ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఒక రౌండ్ అనేది తిప్పేసుకున్నట్లయితే మీకు ఫ్రిల్స్ పెట్టుకునే పిన్ అనేది మీకు వస్తుంది. నేను ఆల్రెడీ అక్కడ పిన్ అనేది సెక్యూర్ చేసి పెట్టాను కదా, అక్కడ అనేది ఫస్ట్ అక్కడ పిన్ అనేది రిమూవ్ చేసేసుకొని అక్కడ ఒకసారి మీరు సరిగా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత అక్కడ పిన్ అనేది సెక్యూర్ చేసేసుకోండి. మనం నార్మల్గా శారీ కట్టుకుంటాం కదా, సేమ్ ప్రాసెస్ ఇది కూడా. యాక్చువల్గా మన ఛానల్లో అప్పుడప్పుడు శారీ ఎలా కట్టుకోవాలి అనేది వీడియో కూడా చేసి పోస్ట్ చేశాను. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే అది కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇది కూడా సేమ్ ప్రాసెస్, కాకపోతే ఏంటంటే ఇది మనం ముందుగానే ఫోల్డ్ చేసి పెట్టుకుంటాము. ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఏంటంటే హడావుడిలో మనకి ఫ్రిల్స్ అనేది కరెక్ట్గా రావు, కింద కుచ్చిళ్ళు అనేవి కరెక్ట్గా రావు. కాబట్టి ముందే పెట్టుకుంటే ఏంటంటే హడావుడి లేకుండా శారీని నీట్గా కట్టుకోవచ్చు. ఫస్ట్ మనం అక్కడ పిన్ అనేది సెక్యూర్ చేసుకున్న తర్వాత పైన ఫ్రిల్స్ అనేవి నీట్గా అనేది నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా హ్యాండ్తో నీట్గా అనేది సెట్ చేసుకోండి. సెట్ చేసుకుంటే నీట్గా అనిపిస్తుంది. అలా మొత్తం సెట్ చేసిన తర్వాత నా లెఫ్ట్ హ్యాండ్లో ఒక కొంగును అనేది నేను పట్టుకొని ఉన్నాను కదా, ఆ కొంగును అనేది మీరు స్టిఫ్గా లాగి అక్కడ ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. అక్కడ ఒక పిన్ సెక్యూర్ చేసుకుంటే ఆ ఫ్రిల్స్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి, చూడటానికి కూడా నీట్గా అనిపిస్తుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఈ కుచ్చిళ్ళు అనేది మీరు ఎంత హైట్ ఉన్నారో చూసుకొని దానికి రిమైనింగ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. నేను యాక్చువల్గా లాస్ట్ వీడియోలో కూడా శారీ వీడియోలో చెప్పాను, మీరు హీల్ వేసుకున్నట్లయితే కంపల్సరీ కిందకి ఇంకొంచెం అనేది లాంగ్ పెట్టుకోండి, ఎందుకంటే చూడటానికి కూడా నీట్గా అనిపిస్తుంది. కుర్చీని లోపల ఫోల్డ్ చేసిన తర్వాత ఏమైనా శారీ అనేది మిగిలితే దాన్ని కూడా లోపలికి అనేది ఫోల్డ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒకసారి పైన ఫ్రిల్స్ కూడా ఒకసారి నీట్గా అనేది సెట్ చేసుకుంటే మ్యాక్సిమం ఈ శారీ కట్టుకోవటం అయితే అయిపోతుంది. ముందుగానే ప్రీప్లీట్ చేసుకొని పెట్టుకుంటే శారీని అయితే మనం టూ మినిట్స్లో ఈజీగా కట్టేసుకోవచ్చు. నేనైతే మీ ముందే ఎలా కట్టుకోవాలైతే చూపించాను.
ప్రీప్లీట్ చేసిన శారీని ఎక్కడ పిన్స్ రిమూవ్ చేయాలి, ఎలా కట్టుకోవాలా అనేది మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే ముందు మీరు ప్రీప్లీట్ చేసిన శారీ వీడియో చూసి ఈ వీడియో చేస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఒకసారి అది చెక్ చేసి ఇది చూడండి. శారీ ప్రీప్లేట్ చేసిన దాని కింద అయితే ఆ శారీ కింద అయితే మంచి కామెంట్స్ అయితే వచ్చాయి. చాలా మందికి చాలా డౌట్సే ఉన్నాయి. మ్యాక్సిమం నేను అక్కడే రిప్లై ఇచ్చాను ఎలా ఏంటి అని చెప్పేసి. నాకు అంతగా శారీ వీడియో సక్సెస్ చేసినందుకు thank you so much అందరికీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching everyone.